ఆహార ప్రాముఖ్యత. మధుమేహం ఉన్నవారు తీసుకోవలసిన ఆహారం. మధుమేహం ఉన్నవారు రోజు మామూలుగా తీసుకునే ఆహారం తీసుకోవచ్చు. అంతేగాని వరి అన్నం మానేసి గోధుమ అన్నం, జొన్న అన్నం తినవలసిన అవసరం లేదు. చేయవలసిందల్లా అన్నం మోతాదుని తగ్గించుకోవాలి. స్థూలకా స్థూలకాయం ఉంటే ఆహారం మరింత తగ్గించి స్థూలకాయం తగ్గేటట్లు చూసుకోవాలి. వరి అన్నం మానేసి గోధుమ అన్నం తిన్న మాత్రాన, చపాతీలు తిన్నంత మాత్రాన షుగర్ తగ్గదు. గోధుమ జొన్నలతో మధుమేహాన్ని తగ్గించే గుణం లేదు. వరి, గోధుమ, జొన్న అన్నిటిలో ఉండే పిండి పదార్థమే. ఆ పిండి పదార్థాన్నే తగ్గించి తీసుకోవాలి. దుంపకూరల్లో కూడా పిండి పదార్థం ఎక్కువగా ఉంటుంది కనుక వాటిని మానివేయాలి. పళ్ళలో గ్లూకోజ్ ఎక్కువ శాతం ఉంటుంది. పళ్ళు తినకూడదు. పళ్ళు తినగానే అందులోని గ్లూకోజ్ వెంటనే రక్తంలోకి చేరి బ్లడ్ గ్లూకోజ్ శాతం పెరిగిపోతుంది. మధుమేహం రోగుల్లో రక్తంలో చేరిన గ్లూకోజ్ని వెంటనే తీసుకునే గుణం కణాలకి ఉండదు కనుక రక్తంలో గ్లూకోజ్ నిలబడిపోతుంది. రక్తంలో అధికముగా చేరిన గ్లూకోజ్ నిలబడిపోతుంది. రక్తంలో అధికంగా చేరిన గ్లూకోజ్ రక్తనాళాలను దెబ్బతీస్తుంది. అందుకని మధుమేహ రోగులు ఒక్కసారిగా రక్తంలో గ్లూకోజ్ చేరే పరిస్థితిని నిరోధించాలి. మధుమేహం రోగులు ఎక్కువ మోతాదులో ఆహారం ఎక్కువ సార్లు తీసుకుంటూ ఒక్కసారిగా రక్తంలో గ్లూకోజ్ శాతం పెరగకుండా జాగ్రత్త పడాలి. మధుమేహ రోగి ఎంతైనా తక్కిన వారి కంటే రోజు మొత్తం మీద తక్కువ ఆహారమే తీసుకోవాలి. అలా తీసుకునే ఆహారాన్ని విభజించుకొని రెండుసార్లు తీసుకునే ఆహారం బదులు నాలుగు సార్లుగా తీసుకోవాలి. ఆదాయాన్ని బట్టి ఖర్చు అన్నట్లు షుగర్ని కంట్రోల్లో ఉంచటానికి వాడే బిళ్ళల మోతాదును బట్టి తీసుకునే ఆహార మోతాదు ఉండాలి. అంతేగాని బిళ్ళల మోతాదుకి మించి ఆహారం తీసుకుంటే నష్టం కలుగుతుంది. అందుకని ఎప్పుడు బ్యాలెన్స్గానే ఉండాలి. పండ్లు తీసుకునేటప్పుడు ద్రాక్ష, నిమ్మ, నారింజ, జామ, బొప్పాయి పండ్లు తీసుకోవచ్చు. కానీ అవి కూడా మితంగానే తీసుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.
షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసుకునే శక్తి మీలోనే ఉంది. ప్రయత్నించండి. అందరూ షుగర్ లేని జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను.